వైపున ఉన్నటువంటి పార్కింగ్ ప్లేస్ కి వెళ్ళవలెను.
సార్,
ఏంటి సార్?
ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలని అసెంబ్లీ కానీ శాసన మండలి కానీ ఏ విధంగా
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మారణకాండ 45 రోజులైంది అధికారంలోకి వచ్చిన వెంటనే దాడులు, పసిపిల్లలండి, పసిపిల్లల పైన అత్యాచారాలు, పసిపిల్లలు అదృశ్యమైనటువంటి పరిస్థితి. 32,000 మంది మహిళలు అదృశ్యమయ్యారని పవన్ కళ్యాణ్ చెప్పాడే. ఈ రోజు ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, మరి నోరు విప్పడా? మరి మచ్చుమారులో జరిగినటువంటి ఆ గిరిజన మహిళ పైన జరిగినటువంటి అత్యాచారం మీద మాట్లాడరా? ఇప్పుడు ప్రశ్నించరా? ఇప్పుడు నోరు మూగబోయిందా? రాష్ట్రంలో విలయ తాండవం చేస్తుంది రౌడీయిజం, గూండాయిజం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పైన అక్రమ కేసులు, నాయకుల పైన కూడా అక్రమ కేసులు పెట్టి జైల్లో హింసించి నానా ఇబ్బందులు పెట్టాలని గురి చేస్తున్నారు. అధికారం శాశ్వతం కాదు. మీరు అధికారంలోకి వచ్చారు. ఎన్నికల ముందు ఏ వాగ్దానాలు అయితే ఇచ్చారో ఆ వాగ్దానాలను అమలు చేసే దమ్ముందా లేదా ముందు చెప్పండి. మేము చెప్పినటువంటి మేనిఫెస్టో మీద ప్రతి విషయంలో కూడా 5-6 సందర్భాల్లో మీరు అధికంగా చెప్పారు. అవి ఇప్పుడు అమలు చేస్తారా లేదా? ఎవరికి మీరు ప్రజలకు మోసం చేయాలనుకుంటున్నారు? ఈరోజు బడ్జెట్ లో కూడా ఓటాన్ అకౌంట్ పెట్టి తప్పించుకోవాలనుకుంటున్నారు. ఫుల్ బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టలేకపోతున్నారు? మేము అసెంబ్లీ వేదికగా మాట్లాడతాం.
పోలీసు వారి విజ్ఞప్తి,
24వ తారీఖున ఢిల్లీలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ధర్నా చేయబోతున్నాం.
గౌరవ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల వాహనములు మాత్రమే అసెంబ్లీ వైపు వెళ్ళుటకు అనుమతి ఉన్నది.
అంటే ధర్నాకి ఇక్కడ అసెంబ్లీ నుంచి తప్పించుకోవాలనే ధర్నాకి వెళ్తున్నారనే ఆరోపణలు చేస్తారు.
మిగతా వెహికల్స్ మొత్తం కూడా
అసెంబ్లీ నుంచి
అసెంబ్లీ నుంచి వెళ్ళిపోవడానికి ఇట్లా ధర్నా
లేదు అవసరం లేదండి.
పార్కింగ్ ప్లేస్ కి వెళ్ళవలసిందిగా తెలియజేయడమైనది.
అసెంబ్లీలో మా వాయిస్ వినిపిస్తాం.
భరత్ గారు, ఈరోజు శాసన మండలి కానీ శాసనసభ్యులు కానీ ఏ విధంగా గవర్నర్ ప్రసంగం మీద ఏ విధంగా
అంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు 45 రోజులుగా పేర్లు రాసుకొని మరి కేవలం వారి పార్టీకి ఓటు వేయలేదనేటటువంటి కక్ష పెట్టుకొని రెడ్ బుక్ అని ఇంకో బుక్ అని చెప్పి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ ఇల్లు ధ్వంసం చేసి వాళ్లకు ఆస్తి నష్టం కలగజేసి ఆఖరికి వారి ప్రాణాలు తీసేంత ఆ స్థాయికి ఈ మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు దిగజారిపోతారని అయితే ఎవరూ ఊహించలేదు. మరి ఈ దీంట్లో అతి బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే పనిచేయాల్సినటువంటి లా అండ్ ఆర్డర్ గానీ అధికార యంత్రాంగం గానీ వీళ్ళెవరూ మాట్లాడకపోగా తన పక్కన జరుగుతున్నటువంటి తప్పుని కూడా ఆపలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు లా అండ్ ఆర్డర్ గాని పోలీసు ఉన్నారంటే నిజంగా మనసుకు బాధ అవుతుంది. ఎక్కడైతే హత్యలు జరుగుతున్నాయో, ఎక్కడైతే ఈ కొట్లాటలు జరుగుతున్నాయో అక్కడ ఏదో ఒక దగ్గరలో ఒక పోలీసు ఉండడము మనం వీడియోలో అంతా చూస్తా ఉన్నాము. ఈ అరాచకం ఆగాలి.
కేవలం తమ పార్టీకి ఓటు వేయలేదని మా వాళ్ళని టార్గెట్ చేసి ఇట్లా హింస పెట్టడం ఆగాలనేటటువంటి విషయం వల్ల ఈరోజు గవర్నర్ గారికి కూడా ఈ విషయం మీద కంప్లైంట్ చేయబోతున్నాం. అలాగే ఎల్లుండి ఢిల్లీలో కూడా దేశమంతా కూడా ఇక్కడ ఏం జరుగుతోంది, రెడ్ బుక్ పరిపాలన జరుగుతోంది అనే విషయాన్ని కూడా తెలియజేసే విధంగా మేము ముందుకు పోతాం.
ముఖ్యమంత్రి గారు మీ నియోజకవర్గంలో ఇలాంటి దాడులను ఏ విధంగా తీసుకుంటారు?
పోలీసు వారి విజ్ఞప్తి, ఎమ్మెల్సీ మరియు ఎమ్మెల్యేల వాహనములు మాత్రమే అసెంబ్లీ వైపుకు అనుమతి ఉన్నది.
రాష్ట్రమంతా ఒకటే రకమైనటువంటి దాడి జరుగుతూ ఉంది. కుప్పం నియోజకవర్గంలో కూడా ప్రెషర్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ ఓపెన్ గా అక్కడ ఉండేటటువంటి వారి కార్యకర్తలే వైఎస్ఆర్సీపీ జెండా లేకుండా మేము చేస్తాము అనేటటువంటి డిక్టేటర్షిప్ లో వాళ్ళు ఈ రోజు ఉన్నారు.
మిగతా వాహనములు మొత్తము కూడా పార్కింగ్ ప్లేస్ కు వెళ్ళవలసినదిగా తెలియజేయడమైనది.
భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోమని డిక్టం ఇస్తా ఉన్నారు.
పోలీసు వారి విజ్ఞప్తి.